నమస్కారం. పూజా వేదికకు మీకు స్వాగతం. KASI ఎంతో చారిత్రాత్మకమైన పురాతన నగరం. ఆ పరమశివుడు నిత్యం సంచరించే ప్రదేశం. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా సరే తప్పకుండా వెళ్ళాలి అనుకునే ఒక పవిత్రమైన క్షేత్రం. KASI యాత్రలో భాగంగా తొమ్మిది రోజులు ఉండాలి అని ఎందుకు అంటారు? నవదిన KASI యాత్ర అంటే ఏమిటి? దీనిని ఎవరు ఆచరించారు అనే సందేహాలకు సమాధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు వచ్చిన సందేహమే ఒకసారి వ్యాస మహర్షి శిష్యులు ఆయనని అడిగారట. అప్పుడు ఆయన సమాధానంగా, ప్రతి మనిషి ఈ భూమి మీదకు తల్లి గర్భం నుంచే వస్తారు. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు గడుపుతారు. జన్మరాహిత్యం ఇచ్చేది KASI క్షేత్రం ఒక్కటే. అందుకనే KASI నగరంలో తొమ్మిది నెలలు దీక్ష వహించాలి. వహించిన తర్వాత స్వగ్రామం చేరుకుని ఒక మంచి రోజున పూజ చేసుకోవాలి అని చెప్పారట. కలికాలంలో ఇంత భక్తి శ్రద్ధలతో అన్ని నెలలు ఉండడం ఇబ్బంది కదా అని ఇంకేదైనా ఉపాయం చెప్పమని కోరటంతో ఆయన తొమ్మిది నెలలను కుదించి తొమ్మిది రోజులైనా కాశీలో ఉండాలని చెప్పారు. ఈ తొమ్మిది రోజులు ఎంతో పవిత్రంగా నియమనిష్టల్ని పాటించాలి. నిత్యం విశ్వేశ్వరుని నామస్మరణ చేయడం, అలాగే ప్రతిరోజు ఏదో ఒక దాన ధర్మాలు చేయడం, ధర్మ ప్రసంగాలు, మంచి మాటలను వినడం, ఏకభుక్తం అంటే ఒక్క పూట మాత్రమే భోజనం చేయడం, ప్రాతకాల స్నానము, ఉదయము రాత్రిపూట కూడా ఆ KASI విశ్వేశ్వరుణ్ణి దర్శించడము, క్రోధం అంటే కోపం లేకుండా ఉండడము, అసత్యాలు చెప్పకుండా ఉండడము, ఇవన్నీ నియమాలుగా చెప్పారు. ఈ నియమాలన్నీ పాటిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో KASIYATRAను ముగించుకుని ఇంటి దగ్గర పూజ చేయడంతో మన KASIYATRA సంపూర్ణంగా ముగిసినట్టుగా అవుతుంది. సర్వేజన సుఖినో భవంతు.